ఇప్పుడు మనం 2024వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల్లో ధనుసు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, గ్రహబలం, యోగబలం, నమ్మిన పని ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ ధనుస్సు రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తలించిన పని, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన పని, కార్యం, యోగం, వృత్తి ఎలా ఉంది, తలించిన పని, అనుకున్న పని, చేసే పనిది, కళ్యాణ విషయంది, ధన విషయంది, సంతాన విషయంది, కుటుంబ విషయంది, పర్సనల్ లైఫ్ది, వ్యాపార విషయంది, స్వేచ్ఛ జీవంది ఎలా ఉంది చూడితే. ధనుస్సు రాశి వారి జాతకానికి చెప్పాలంటే కంచి కామాక్షి, మధుర మీనాక్షి వచ్చిందండి, కనకదుర్గమ్మ వచ్చింది, అమ్మవారు లక్ష్మీదేవత వచ్చింది, వాసవి కన్యకా పరమేశ్వరి దేవత వచ్చింది, నవదుర్గ దేవతలు వచ్చిండ్రు. ధనుస్సు రాశి వారి జాతకానికి మాత్రం ఈ 2000 సంవత్సరం చాలా వరకు అత్యద్భుతంగా ఉన్నదండి. వారి పేరు మీద వారు మట్టి పట్టుకున్న మాణిక్యమయ్యే అవకాశం ఉంది. అలాగని అందరు ధనుస్సు రాశి వారికి అలాగే అవుతుంది ఊహించుకోకండి. ముఖ్యంగా మాత్రం ప్రయత్నం చేస్తేనే అవుతుంది అండి. అందులో మాత్రం శుభఘడియలో పుట్టిన వారికి అవుతుంది, మిగతా వారికి మాత్రం ఎవరు పుట్టిన ఘడియని బట్టి వారికి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కొందరు శాస్త్ర ప్రకారం ఇలా అయిన మాత్రం యూట్యూబ్లో అయిన మాత్రం ధనుస్సు రాశి బాగుందనుకొని చాలామంది ప్రయత్నాలు చేసి ఇబ్బందులు వస్తున్నాయని అంటూ ఉంటారు. అది ఎందుకు వస్తాయంటే మాత్రం పుట్టిన ఘడియ బాగాలేకపోవటం, దురదృష్టమైన ఘడియలో పుట్టడం, లేదా మాత్రం వారి మీద నరదృష్టి ఉండటం, ఇలాంటి సంఘటన మూలంగా మాత్రం జరుగుతూ ఉంటాయి. అలాంటి సంఘటనలు చిక్కులు చికాకులు ఉన్నవారు మనోధైర్యం కోల్పోకుండా వారు నమ్ముకున్న దేవునికి పూజ చేయటం, లేదా వారి మనసును నమ్ముకోవటం, లేదా వారి పట్టుదలను నమ్ముకోవటం, వారి శ్రమను నమ్ముకొని నడిస్తే మాత్రం తిరిగి ఉండదండి. మామూలుగా అయితే ధనుసు రాశి వారికి చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి. మూల నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. సరస్వతి మాత పుట్టిన గడియ వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం దేవగణం ఉంటుంది, నాడి ఉన్నది, అంత్యనాడి ఉన్నది. వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉన్నది. వర్గం వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం శూనక వర్గం అండి, కుక్క వర్గం అంటే విశ్వాసం చాలా ఉంటుంది. ఒకరి మీద వారు విశ్వాసం పెట్టుకున్నారంటే వదిలిపెట్టరు వారు. మనిషి కన్నా విశ్వాసం ఉంటుంది కానీ కుక్కకు ఉంటుంది. కుక్క అంటే సామాన్యం అనుకుంటారు కానీ భైరవుడు, కాలభైరవుడైన గ్రామానికే గ్రామసింహం అంటారు. అంటే గ్రామానికైనా కావాలదాడు కానీ న్యాయ ప్రకారం ఉంటాడు. అంశగల జాతకం ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం వస్తుంది కరెక్ట్ మాత్రం కాకి అధిపతి ఉంటుంది. కాకి అంటే సామాన్యం కాదు, ఏదైనా శాశ్వతం కాదు, కావు కావు అని అంటుంది. 1000 సంవత్సరాలు బతికేది కాకి. కాకి నుంచి కూడా మనం చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే నూటికి మాత్రం 80% శుభయోగాలు ఉన్నాయండి. ప్రయత్నాలు చేయాలి. 25 సంవత్సరాల నుంచి మాత్రం 40 ఏళ్ళ లోపల ఉన్న వారికి చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి. మూడవ స్థానంలో శని నడుస్తుంది. మరి జాతక బలానికి 3 నుంచి 4వ స్థానంలో కూడా శని రాబోతుంది. కొన్ని ఆటంకాలు వస్తాయి.
వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది, దైవగుణం ఉంటుంది, దేవగుణం బలం ఉంటుంది. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం అమ్మవార్లకు పూజ చేయాలండి. బెజవాడ కనకదుర్గమ్మ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, వైష్ణవి మాత, నవదుర్గత దేవత, కులదేవత ఎవరైనా ఏ మాతకైనా పూజ చేయటం మంచిది. మంగళవారం శుక్రవారం నియమం పాటించాలి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే కానీ ఏదైనా అప్పు బాధలు ఉంటే, రుణ బాధలు ఉంటే మాత్రం గురువారం రోజు తీర్చాలండి. అలాగే మంగళవారం రోజు సామాన్యంగా మాత్రం తీర్చాలి. ఎక్కువ శాతం మాత్రం అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదండి. అంటే 100, 50, 2000, 3000 ఇవ్వచ్చు కానీ లక్షల్లో కాదు. 100, 50, 3000, 10,000 ఇవ్వటం. ఒకవేళ పాణం మీదకి వస్తే లక్షల్లో కూడా ఇవ్వాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఒంటి చేత్తో మాత్రం ఇవ్వద్దండి. ఒక చేత్తో ఇస్తే అటే అవుతుందండి. ఈ రైట్ హ్యాండ్కు మాత్రం లెఫ్ట్ హ్యాండ్ కొద్దిగా ఇట్లా టచ్ చేసి ఇవ్వండి, అది తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుందండి. సామాన్యంగా ఇవ్వద్దు మంగళవారం శుక్రవారం గడియ కానీ ఒకవేళ ప్రాణం మీదకి వచ్చిందంటే తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మాత్రం కుడి చేత్తో ఇచ్చేటప్పుడు ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది కొద్దిగా టచ్ చేసుకొని ఇవ్వాలి. దాని మూలంగా ఆ ధనం తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి గురుగ్రహం అధిపతి అండి. వీరికి గురుగ్రహం అధిపతి దేనికంటే విద్యాకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, అలాగే వివాహకారకుడు, శుభకారకుడు. అలాగే మాత్రం దొంగలైనా సరే ఎవరిలైనా సరే దొంగల్ని కూడా ఒక మంచి దొర లెక్క మార్చే జాతకం ఉంటుంది. వీరి పేరు మీద గొప్ప ప్రొఫెసర్లు అయ్యే జాతకం ఉంటుంది. విద్యావంతులు, వేదవంతులు, పండిత గుణం ఉంటుంది. చదువు లేకున్నా కానీ పెద్దలు నేర్పిన సంస్కారం ఉంటుంది. కానీ మాత్రం సంఘంలో ఎలా ఉండాలండేది, నలుగురితో ఎలా ఉండాలని సంస్కారం తప్పకుండా ఉంటుంది. ఈ ధనుసు రాశి వారి పేరు మీద చూడాలంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. అమ్మవార్లు నవదుర్గ దేవతలు వచ్చినండి. 9 మంగళవారాలు కానీ 9 శుక్రవారాలు కానీ అమ్మవారిని పూజ చేయాలి. చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా వారి జాతక బలం మీద చూడాలంటే మాత్రం వెండి బంగారం కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే వేరే ప్రాంతంలో వెళ్ళాలనుకునేవారు, ట్రాన్స్ఫర్ కావాలనుకునేవారు, అలాగే మాత్రం వారు ప్రమోషన్ పొందాలనుకునేవారు కూడా ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో వారికి మాత్రం తిరుగు ఉండదు. వారి పేరు మీద తప్పకుండా నంబర్ 1 స్థానం అవుతుంది. ఆ అధికార పక్షంలో అయినా, ప్రతిపక్షంలో అయినా, మిత్రపక్షంలో అయినా, శత్రుపక్షంలో అయినా గెలిచొచ్చే అవకాశం ఉంటుంది. వారి జాతకంలో వారు కేంద్రపరంగా కూడా గెలిచే అవకాశం ఉంటుంది. గ్రామ స్థానంలో కూడా గెలిచే అవకాశం ఉంటుంది. మండల పరిధిలో గెలిచే అవకాశం ఉంటుంది. నియోజకవర్గంలో కూడా గెలిచే అవకాశం ఉంటుంది. అలాగే వారి పేరు మీద చూడాలంటే మాత్రం రాష్ట్రపరంగా కూడా మాత్రం పేరు ప్రఖ్యాతులు గొప్పగా మారే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వారి పేరు మీద. కానీ నిరుద్యోగులు మాత్రం ఉద్యోగం కొరకు మాత్రం ఇంజనీర్ రంగం వారికైతే అనుకూలత ఉంటుందండి. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఇతరులు సాయం చేస్తారు. ఇక వైద్య రంగం ఉద్యోగం చేయాలనుకునే వారికి అతి కష్టం మీద దొరికే అవకాశం ఉంటుందండి. ఇక వీరి జాతకంలో ఇతరత వ్యాపారం ఉద్యోగం చేయాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. కానీ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు ఖచ్చితంగా వారు అమ్మవారిని పూజ చేయాలి. లేకుంటే వారి ఇష్టదైవాన్ని ఎవరిని పూజ చేసినా మంచిదే వారి జాతక బలానికి. అన్ని రాసులతో పాటు ఈ రాశి కూడా చెప్తున్నాండి. దేశరిష్ట యోగం, కాలరిష్ట యోగం నడుస్తుంది. గత 5-6 సంవత్సరాల నుంచి మాత్రం చాలా ఇబ్బందులు నడుస్తున్నాయి.
మీ ఒక్కరి మీదనే కాదండి, అందరి రాసుల మీద అందరి మీద నడుస్తుంది. భారతదేశం మీదనే నడుస్తుంది, ప్రపంచం మీదనే నడిచింది అరిష్టకాలం. దానివలన మాత్రం ఆకస్మికంగా మనం ఎండాకాలంలో వాన రావటం, వానాకాలంలో ఎండ రావటం, చలికాలంలో ఇబ్బంది రావటం, లేనిపోని రోగాలు రావటం, వాతావరణ మార్పులు కావటం, ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. అలా కాలారిష్ట దోషాలు తొలగిపోవాలంటే మాత్రం ఎవరికి వారు మాత్రం ఖచ్చితంగా సద్బ్రాహ్మణుల కాడ, పండితుల కాడ మాత్రం శాంతి చేసుకోవడం మంచిది. జాతకం బాగుంది కదా అనుకుని ఊకని కూర్చోవద్దండి. జాతకం బాగున్నా బాగాలేకపోయినా కానీ సద్బ్రాహ్మణుని మాత్రం ఈ కలియుగంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం పాటించాలండి, పూజ చేయాలండి. నమ్మకం లేని వారు మాత్రం వారి ఆత్మ నమ్ముకొని మాత్రం ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకొని సమాజపరమైన సహకారాలు చేస్తూ ఉండాలి. కానీ దివ్యాంగులకు కానీ, ముసలివారి దివ్యాంగులకు కానీ, వయసులో పెద్దవారికి కానీ, అనాథలకు కానీ, అభాగ్యులకు కానీ, తప్పకుండా వికలాంగులకు కానీ వారు సహకారం చేస్తే అలా కూడా వారికి పుణ్యం దక్కే అవకాశం ఉంటుంది. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుంది. వారు సైన్స్ రంగంలో పోయినా గెలిచి వచ్చే అవకాశం ఉంటుంది. శాస్త్ర పరిశోధనలో కూడా గెలిచే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో కూడా కలిసి వస్తుంది. కానీ వీరికి ఈ సంవత్సరం చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం 70% బాగుంది, 30% ప్రాబ్లమ్స్ ఉంటాయండి. గ్రహాల్లో వీరికి తప్పకుండా గురుగ్రహ అనుకూలత ఉంటుంది, రాహుగ్రహ అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్రం జాతకులకు మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి మీద పడ్డ దరిద్ర బాధలు, గాచార ఫలాలు, గోచార ఫలాలు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి ముఖ్యంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం వేప చెట్లకు పూజ చేయాలండి. వేప చెట్టు అంటే మహాలక్ష్మి యోగ బలం అండి. ఆ వేప చెట్టుకున్న పవర్ ఏం లేదండి, ఎవరికి లేదండి. అన్ని దేవతలు వేప చెట్టు కాడనే ఉంటారు అమ్మవార్లు. అలాగే ఆ షిరిడి సాయిబాబా కూడా మాత్రం ఆ వేప చెట్టు కాడ స్థానం నుంచి నమ్మిండు. చాలా వరకు శుభయోగం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఇంటి లోపల మాత్రం వేప చెట్టు పెంచవద్దండి. పెంచితే ఏంటంటే వేర్లతో సహా మొత్తం ఇల్లు నష్టం చేస్తుంది. కానీ ఇంటి బయట నిర్మిస్తే చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది. వేప చెట్టు నాటితే చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం పెద్దల సహకారం ఉంటుంది, తల్లిదండ్రుల సహకారం ఉంటుంది. కానీ వివాహం కాని వారికి వివాహ యోగంలో కలిసి వస్తుంది. వివాహమైన వారికి భార్య భర్తల్లో మాత్రం స్వేచ్ఛ జీవితం ఉంటుంది, సుఖ సౌఖ్యం ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార విషయంలో, ధన విషయంలో నష్టం వచ్చిన వారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం కొన్ని విషయాల్లో తెగని తెగింపులు ఉంటాయండి. కొన్ని మొండి బకాయిలు ఉంటాయి, మొండి కిరికిరులు ఉంటాయి, రుణ చిక్కులు ఉంటాయి, లేదా భూమి చిక్కులు ఉంటాయి, లేదా కోర్టు కేసులు ఉంటాయి, లేదా లేనిపోని దరిద్రాలు ఉంటాయి. అసలు దరిద్రాలు, చిక్కులు, చికాకులు పోవాలంటే నవదుర్గను పూజ చేయటం, గురుగ్రహ అనుకూలత కొరకు మాత్రం షిరిడి సాయి దర్శనం చేయటం, అలాగే వైష్ణవ మాతని కొలవటం, ఏ అమ్మవారిని కొలిచినా పర్వాలేదు. ముఖ్యంగా మాత్రం స్త్రీలు మాత్రం అమ్మవారికి మాత్రం కుంకుమార్చన పూజ చేయటం చాలా మంచిదండి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. 2024వ సంవత్సరం భగవంతుడి దయవలన, ఆ పరమేశ్వరుడి దయవలన, ఆ గాయత్రి మాత దయవలన తప్పకుండా మంచి పనులు, మంచి యోగ బలాలు కలిగే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి, ధనుస్సు రాశి వారికి నూతన సంవత్సరం చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయ.